South India Shopping Mall. The Wedding Mantra. Sariputta Wedding Collection. South India Shopping Mall. ఇది కూడా తెలియకుండా మెత్తగా ఉత్తుతున్నావే క్షేమించండి అమ్మాయి గారు అన్నవారు పొద్దుటి నుంచి నా మనసు నా దగ్గర లేదురా ఏ చేతి ఖర్చులు డబ్బులు లేవని అక్కడ తాకటి పెట్టారా లేదురా ఆ అమ్మాయి గుర్తొస్తుంది ఈయన్ని గుడికి తీసుకెళ్తాం నాదే తప్పు పంపదీసి నేను చూసిన అమ్మాయి గురించి ఆలోచిస్తాడా ఏంటి ఏంట్రా సణుగుతున్నావు సణుగుడు కాచారు బాబు గారు ఆవిడ గురించి ఆలోచిస్తున్నా ఆవిడ గొంతు ఆ కళ్ళు ఆవిడ కట్టుకున్న చీర ఆవిడ పెట్టుకున్న నగలు చీర ఎక్కడ కట్టిందిరా గుండెల దాకా లంగా కట్టుకొని కొలలో స్నానం చేస్తుంటే కొలలో స్నానం చేయడం ఏంటి బాబు గుళ్ళో నా పక్కన నిలబడి హారతి తీసుకుంటాను నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావురా నేను చూసిన అతను చాలా గొప్పవాడు బాగా డబ్బులున్నవాడు రేపు నన్ను చూసుకోవడానికి వస్తున్నాడు అందుకని మీరు ఏంటి నేను ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలా మీరు నాలాగా నేను మీలాగా నటించాలమ్మా అంటే పని మనిషి లాగానా ఆ మరి అమ్మా నన్నవళ్ళు వస్తేలా వాళ్ళు వస్తా ఏంటి ఒకళ్ళు వంట మనిషి ఒకళ్ళు తోట చెప్పుకుంటానమ్మా ఏ ఆ మా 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 మీరేం బాధపడకండి సినిమా బాబగారు మీరు చూసినానే నేను ఎదుగి పట్టుకుంటా ఈ లోపు మీ నాకు సాయం చేయాలి ఏంటది ఆ హమ్మారె గొడుగు దెరగపడగా ఏ బంగలేపోతున్నావా హ్ నువ్వు ఎవడ్రా నువ్వు నిలబడి నిలబడవు చెప్ప చిన్న చూడటానికి వచ్చారు మీ కాబోయ్య అయ్యగారు దండాల బాబు పెద్దయ్య గారు అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలు ఏంటో కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నావు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి వీడు కొంచెం చదివించాను నెత్రిక్కుతున్నాడు వీడి సంగతి తర్వాత कुर्ची కస్ బాబు నాకు వెన్న పడుకోవద్దు సరే ఆ సరే ఎక్కువగా ఊగా మాట్లాడుతాను ఆ నాకు నూరుతుంది కుర్చీలో కూర్చుంది ఆ పిల్లని చూసి కాదు కింద కూర్చుంది పని పిల్ల ఆ దాన్ని చూసి ఏంటిది నా మనసు పాలేరు మీదకి పోతోంది ఏంటో అయ్యే గారు నేను ప్రశ్నలు అడగండి అమ్మగారు నేనా పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని అమ్మగారు అడగమంటున్నారు టిఫిన్ టిఫిన్ ఎవరు పెడతాడు మొక్క పొద్దున్నే సర్దుకుడు లాగించేస్తాం ఏంటి అలా అరిచారు చచ్చిపోయిన మా అమ్మా నాన్న గుర్తొచ్చినప్పుడు అని అలుస్తా అలాగా మరి సర్ది కూడా అంటున్నారేంటి ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య సర్ది కూడా అలవాటు చేసుకున్నారు కదా యజమాని నీకు పొలమంతుంది పోలమ్మా ముప్పయ్య ముప్పయ్య అమ్మాయి గారు ఏం చదువుకున్నారు మోడా గలాసు కరెట్ స్టాండర్డ్ గలాసు అమ్మాయి గారు ఇంటిలా మొట్టడుతున్నారు ఆ అది ఏం అచ్చ తెలదు అంతరించిపోతుందని అలా మాట్లాడుతున్నాం ఇంతకీ మా అమ్మగారు నచ్చిందా నచ్చింది నాకు పని పిల్ల నచ్చింది నాకు ముక్ అయితే నువ్వు దాన్ని చూసుకో నేను దీన్ని చూసుకుంటాను ఎంత తమ్ము నీకు నాకు కాగితం పంపుతావా తొడదెబ్బ తడదడలాడాల్సిందే ఆకు తిప్పడం నీకు అలవాటు కదా ఆకు తిప్పితే తిరిగేది ఆకు కాదు నీ చరిత్ర నేను సుబ్బారాయుణ్ణి కాదు పహిల్వాన్ పాపారావుని నా జోలికి వస్తే ఎముకలు విరిగిపోతాయని అర్థం చేసుకున్నావన్నమాట మొట్టమొదటిసారి అయ్యారు భయపడినట్టున్నారు రావుడు తను ఊడిపోయినని ఒప్పుకుంటున్నాడా ఏమిటి వాళ్ళ ఇంటికి పోయి తొడగొట్టి సవాల్ చేసినప్పుడు ఏ నోరు కదుపుతాడా రాడన్నా నమ్మకం నా కండలకి రామన్న చౌదరి బాడీ మీద అరగ తీసుకోవాలని ఊహించినట్టే వస్తున్నాడా రామన్న చౌదరి నా కుర్రాళ్ళు ఒక్కొక్కడు ఒక్కొక్క ఆంజనేయుడు లాంటి వాడు చూశావా నీ వాళ్ళని ఎలా చెడుగుడాడించాను రావద్దని చెప్పినా వచ్చినందుకు నీకు శిక్ష పడాలిగా నా కాళ్ళు పట్టుకుని తప్పైందని అడుక్కోవాలి ఆగో నీ పాదం తాకిన నేల నీ సొంతం అంటావుగా అందుకే నువ్వు నేల మీద నీ పాదాలతో నడిచి రాకూడదు మోకాళ్ళ మీద నడుచుకుంటూ రావాలి

ఈ జీ నాకు కావాలి దస్తావేజుల మీద సంతకం పెట్టాలి కదా గుర్రానికి కాళ్లల్లో బలం సింహానికి నోట్లో బలం గరుడు పక్షికి కంట్లో బలం ఈ రాయలసీమ రామన్న చౌదరికి ఒళ్ళంతా రామన్న రామన్న చౌదరి సింగంబర్చించి కనుబొమరిచి తల బిదిలించాడా సింగంబర్ంచి కనుపమ విరిచి తల బిదిలించాడా

వెంకన్న ఎప్పుడూ గెలవని మనిషి ఒక్కసారైనా గెలిస్తే బాగుండు అని జాలి చూపిస్తారు కొందరు కాదు ఎప్పుడూ గెలిచే మనిషి ఈసారైనా ఓడిపోతే బాగుండు అని అసూయ పడతారు ఈ రామన్న చౌదరికి ఎన్నడూ ఓటమి లేదు రాదు ఏంటమ్మాయి గారు ఆలోచిస్తున్నారు ఆ రోజు పనివాళ్లా వచ్చాడే అతని మొహంలో నాకు

మీరు ఎన్న చెప్పండి చంద్రబాబు గారు నేను ప్రేమించిన అమ్మాయి యజమానురాలు మీరు ప్రేమించిన అమ్మాయి ఈ అనుమానాలు ఎందుకు ఏదో ప్లాన్ వేసి మన ఒకసారి అక్కడికి వెళ్ళి చూసేస్తే పోలా ఒకవేళ వాళ్ళు మనల్ని చూస్తే అవును ఎలా ఇబ్బంది లేకుండా మీరు నాలాగా నేను మీలాగా వెళ్దాం ఏ వెంకమ్మా వెళ్దాం అమ్మా వెళ్దాం બાબારો એપે એપાલ બી પહેલા

నిన్న నాదే నేడు నాదే రేపు నాదే ఎల్లుండి కూడా నాదేలే ఏట్రా కళ్ళు కరపటలేదా పొవ్వకింద చంపస్తాను దరికి అబ్బ అన్నవరం ఏడ్ బి ఇట్టీ పక్క హుట్టి వడ కుడిపక్క ఉండకూడదంటారు నరుకుతా ఆ ఏల్పాతారే నువ్వే మాకు కొండంత అండి అనుకున్నావు నిన్నే పిండి పిండి చేసి పారేశాడు అమ్మో వాయో ఆ రామన్న చౌదరికి వయసు మీద పడుతుండా ఎంత బలమయ్యా అతను చెప్పింది నిజం అది కండబలం కాదు గుండె బలం అయిపోతే ఇక మన సాంబశివరావు ఊరు ఎదురు పెట్టి వెళ్ళిపోవాల్సిందేనా నువ్వు గుండెను అతను కండను నమ్ముకున్నారు కానీ నేను తెలివిని అలెగ్జాండర్ దండయాత్ర భారతదేశంలో అడుగు పెట్టగానే ఆగిపోయింది ఈ రామన్న చౌదరి దండయాత్ర ఆ సంబశివరావులంలో అడుగు పెట్టగానే గుర్తవుతుంది రేపే అందరిని వస్తారు మీ తాతల కాలం నుంచి మీ ఇంటి ముందున్న శివలింగానికి పూజలు జరిపిస్తున్నారు నువ్వు ఎప్పుడో చూసావు రేపు ఒక్కరోజు ఇంట్లో ఉండరా మనకు వయసు పెరిగి తేజస్సు తరిగిపోతుంది ఆయనకి రోజు రోజుకి వయసు తరిగి తేజస్సు పెరిగిపోతుంది చచ్చే జనానికి పిచ్చి పట్టి గడ్డాలు పెంచిన వాళ్ళ కళ్ళ మీద అడ్డంగా పడుతుంది రే వెంకన్న ఒకప్పుడు ఈ దేశంలో ముగ్గురు దేవుళ్ళు మూడు కోట్ల మంది మహానుభావులు ఉండేవాళ్ళు అంటే మానవత్వం ఉన్నవాడు కానీ ఇప్పుడు దేవుళ్ళు లేరు మహానుభావులు లేరు ఈ స్వాములు మిమ్మల్ల్యమాయే చేయగలరు కానీ నన్ను చేయలేరు ఆయన ఏదో చెప్పాలని చూశారు చెప్పకుండానే వెళ్ళిపోయారు ఇన్ని సంవత్సరాలుగా స్వామి శివుని తప్ప మానవుడిని కంటితో చూడలేదు ఆయన మొట్టమొదటిసారిగా మీ కుటుంబం ఒక చూశాడు ఆ చూపుకు అర్థం ఏమిటో నాకు తెలియటం లేదు నాకు ఎందుకో భయం వేస్తుందమ్మా Vem చౌదరి నువ్వు చదివింది ఒక్కాకు తమలపాకు నేను చదివింది పదాకులు సిక్కకుంటే నువ్వేం చేసావో నాకు తెలుసు సుబ్బారాయుడికి చూపినట్టు తాలిబొట్టు చూపించి గబ్బు లేపుతావు లేకుంటే ఫైల్ ఫైల్వారి చేసినట్టు జముకల్లోకి సున్నం లేకుండా పిండి లేపుతావు గాయం ఎవడ ఉందో తెలియని కమకు తె ముప్పైవారి దేవడానికి రాసేసిన ఈ దేశంలో రాసినా నువ్వు వాటికి రాలేవు నా ముప్పై ఎకరాలు నాకు దక్కకున్నా పర్వాలేదు నీకు దక్కకూడదు నా పొలం ఆక్రమించుకుందావన్న అహంతో పగురుతూ ఇటుకొచ్చిరావు తల దించుకొని హిరికి దారి పట్టాల నీకు భూమిలో చారుడు బట్టి గుడక దొరకదు రావాలి చూదరి కావాలనుకుంటే గుప్పెడు ముద్ద దొరుకుతాయి అది గుడిక వాళ్ళ మధ్యలో కూర్చొని తింటే చెట్టు రక్తం ఉండగానే ఈ ఊపిరి ఇంకా పీలుస్తూ ఉండగానే ఈ గుండె ఇంకా కొట్టుకుంటూ ఉండగానే ఓటమి నా వీపు తట్టింది మొత్తం ఒంటి ఉంచి పోవారు

ఏంట్రా కింద పడింది తింటున్నావు రేపటి నుంచి మీరు కూడా ఇక తినాలండి ఎందుకురా లేకపోతే ఏంటండి పని ఏమైనా ప్రేమించగానే సరిపోలేదండి వాళ్ళు అలవాటు కూడా అందుకని రేపటి నుంచి చికెన్ ఏం తింటాను దొన్నదొంట కొట్టు కూడా తినండి ప్రేమకు పేదరికం అంటారు ఆ అమ్మాయి కోసం నా ప్రాణాయమే ఇస్తాను ఎరా పని ప్రేమించవా అమ్మా అమ్మా నీ దండం పెడతానే పని మనిషిని కలుపుకులా తీసేద్దు అమ్మాయితే నాకు అమ్మగారు ప్రతి పెళ్ళికి అబ్బాయి గారు తీసుకెళ్ళి వాళ్ళు ఎత్తి అక్షంతలు కానీ ఆయన ఎత్తి మీద అక్షంతలు ఎప్పుడే ఇస్తారండి అసలు ముదిరిపోయిన బెడకాయలు తయారవుతున్నాడు నేనండి ఆ అమ్మాయి దేవుడు ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను కానీ అమ్మగారు ఆ చేతుల మీద కానీ కూడా పెళ్లి చేయండి నీకు పెళ్ళ అవునమ్మగారు అబ్బాయి గారు పని అమ్మాయిని ప్రేమిస్తే నేను బాగా డబ్బులు ఉన్నమాయిని ప్రేమించారండి అదిగో రైలు సిగ్నల్ ఇచ్చారండి మీరు మా పెళ్లి కూడా సిగ్గులు ఇచ్చేస్తే ఈ రోజు మీ ఇద్దరికి ఏమైందిరా चलि